ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏసీబీ అధికారులకు చిక్కిన ఐఏఎస్ మధుసూదన్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈయననమాట. మేడ్చల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ ఉన్న ఏ ఏఎస్ఐ క్షమించాలి ఏఎస్ఐ మధుసూదన్ ఏసీబీ ట్రాప్లో పడ్డారు. వివరాల ప్రకారం సోమవారం మేడ్చల్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తూ ఉన్న ఏఎస్ఐ మధుసూదన్ ఒక కేసుకు సంబంధించి స్టేషన్ బెయిల్ మంజూరు చేసే విషయంలో యాభై వేలు డిమాండ్ చేసినట్లు బాధితులు అయితే వెల్లడించారనమాట. ఈ నేపథ్యంలో స్టేషన్ బెయిల్ కోసం ఏఎస్ఐ మధుసూదన్ చేసిన డిమాండ్ విషయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులకు అడ్డంగా అయితే దొరికిపోయారు. ప్రస్తుతం ఏ ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటూ పట్టుబడిన ఏఎస్ఐ మధుసూదన్ను ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నట్లు స్థానిక పోలీసులు అయితే వెల్లడించారనమాట. సో మేము పోలీసులం కదా, సో మమ్మల్ని ఎవరు పట్టుకుంటారు అని చెప్పేసి ఏం చేసినా ఏసీబీ అయితే ఎక్కడ వదలదని, ప్రజలందరూ కూడా జాగ్రత్తగానే ఉండాలంటూ సో ఈ విధంగా ఊహించని షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.